ఇవన్నీ కొంచెం ఎవిడెన్స్ ఉండి అడుగుతున్నాను సార్.
తప్పలేదు. కొన్ని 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 ప్రాంతాల్లో, కొన్ని షాపుల్లో నెట్వర్క్ సరిగ్గా పనిచేయని ప్రాంతాల్లో కొంతవరకు ఇంకా అటువంటి కార్యక్రమాలు జరగవచ్చు. ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపుల్లో మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ట్రైనింగ్ ఇచ్చాం, దానికి సంబంధించిన యంత్రాలు ఇచ్చాం. ఎక్కడైతే ఇంటర్నెట్ ఇబ్బంది ఉందో బ్లూటూత్ వాడమని చెప్పాం. వేయింగ్ మెషిన్కినో మీరు ఇందాక అన్నట్టు ఈ పాస్ మెషిన్కి అనుసంధానం చేసుకునే విధంగా. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం నిన్నే మొదలుపెట్టాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి బ్యాగ్కి మేము క్యూఆర్ కోడ్ పెట్టబోతున్నాం. At the same time cameras కూడా, సీసీ కెమెరాలు ఈ షాపుల్లో మేము ఏర్పాటు చేయబోతున్నాం. మీరు గమనించాల్సింది ఏంటంటే గతంలో బఫర్ స్టాక్ నుంచి ఎంఎల్ఎస్ పాయింట్, ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి ఎండియు వ్యాన్లకి వెళ్ళేది. ఎండియు వ్యాన్లు, ఒక ఎండియు వ్యాను మూడు షాపులకి సరుకు తీసుకునేవాళ్ళు. సో ఆ ప్రాంతంలో ఎవరికి కూడా ఎంత సరుకు తీసుకున్నారో, ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది లెక్క ఉండేది కాదు, తెలిసేది కూడా కాదు. కానీ ఈసారి ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, పారదర్శకతతోటి. ఆ ప్రాంతంలో ఉన్న ఆ సరుకు ఆ పర్టికులర్ రేషన్ షాప్లోనే స్టాక్ చేసుకుంటారు. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఎక్కడైనా ఇటువంటి అక్రమ రవాణా జరుగుతుందనే విషయాలు వారి దృష్టికి వస్తే తప్పకుండా మీరు అక్కడ క్యూఆర్ కోడ్ అక్కడే ఉంటుంది షాప్ దగ్గర, క్యూఆర్ కోడ్లో మీరు స్కాన్ చేసి ఇమీడియట్గా మీరు మాకు మెసేజ్ పంపిస్తే తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం. డెఫినెట్గా దీని గురించి ఏ విధంగా దీన్ని అరికట్టాలనే ఆలోచనతోటే మేము కొత్త కొత్త విధానాలు, మార్పులు తీసుకొస్తూనే ఉన్నాం. దానికి ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటాం, ఆ మార్పు చూపిస్తాం మీకు.
సార్, ఇప్పుడు డీబీటీ ద్వారా పేమెంట్ ఇస్తా ఉంటారు కదా సార్, రేషన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఎంత ధర ఇస్తారు, లేకపోతే ఎట్లా సార్ అది?
అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మా క్యాబినెట్ సహచరులతోటి, మంత్రులందరితో కూడా ప్రజల్లో ఉన్న ఆవేదన, ప్రజలు కోరుకుంటున్న విధానాన్ని మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే బాగుంటుంది, దానిపైన అధ్యయనం చేయమని కోరడం జరిగింది. భారతదేశంలో ప్రస్తుతం ఓన్లీ కేంద్ర ప్రభుత్వం పాలిత ప్రాంతాల్లో, ఆ పట్టణాల్లోనే, అది కూడా పాండిచేరిలో కొంతవరకు ట్రై చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఇంకా ప్రవేశపెట్టలేదు, ఎక్కడ కూడా జరగలేదు. సో దాని గురించి కొంచెం లోతుగా అధ్యయనం చేసి కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మాకు రేషన్ బదులు మేము రైస్ తీసుకుంటాం అనే భావన వ్యక్తపరిచినప్పుడు సమగ్రంగా దాని గురించి సమాచారం తెప్పించుకున్న తర్వాత తప్పకుండా మేము కూడా పాలసీలో మార్పులు తీసుకురావాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా మీ అందరికీ కూడా తెలియపరుస్తాం.
ఈ దీపంలో చాలా మందికి డబ్బులు పడట్లేదు అంటున్నారు. దాదాపు ఇరవై ముప్పై లక్షల మందికి ఇంకా పెండింగ్ ఉందని అది ఎంతవరకు కరెక్ట్?
చెప్తా మీకు. అది కూడా మొదటి విడతలో ఆ రోజున మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు దాదాపు కోటి పదిహేను లక్షల మందికి ఈ ఉచిత గ్యాస్ పథకం కింద ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మేము ఈ మూడు ఆయిల్ గ్యాస్ కంపెనీలకి మేము అడ్వాన్స్గా ఇచ్చాం. అయితే ఆయిల్ కంపెనీస్ ఏం చేశాయంటే మార్చ్ ముప్పై వాళ్ళు డెలివరీసే తీసుకుంటారు, ఆర్డర్స్ కాదు. సో మార్చ్ ఇరవై ఎనిమిదో తారీఖు కట్ ఆఫ్ పెట్టుకుని ఆ రోజు వరకు జరిగిన డెలివరీస్ వరకే వాళ్ళు తీసుకున్నారు. అంటే దాదాపు కోటి మందికే మనం ఫస్ట్ ఫేజ్లో ఇవ్వగలిగాం. సో ఆ స్పిల్ ఓవర్ ఏదైతే ఉందో ఆ స్పిల్ ఓవరు ప్లస్ ఫేజ్ టూలో మనం ప్రారంభించిన డెబ్బై ఇప్పటివరకు డెబ్బై ఆరు లక్షల మంది బుకింగ్స్ జరిగినాయి. ఇక్కడ కొంచెం జాప్యం జరిగింది, ఇది వాస్తవం. ఎందుకంటే మేము రీకన్సిలేషన్ చేసుకోలేకపోతున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆ ఆయిల్ కంపెనీస్ వాళ్ళ అకౌంట్స్ నుంచి మాకు రావాల్సిన ఈ రీకన్సిలేషన్ పూర్తి స్థాయిలో జరగలేదు. అది టెక్నికల్ ఇష్యూనే. వాళ్ళు ప్రతి వారం మేము వెంటబడుతూనే ఉన్నాం. ఒక రెండు రోజుల్లో మేము మీకు సమాచారం అంతా అందిస్తామంటున్నారు. దానికోసం ఆగుంది తప్ప ఇంక దాంట్లో జాప్యం వేరేగా లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఈ ఉచిత గ్యాస్ పథకం దీపం టూ కింద ఈ రెండో విడతలో రావాల్సిన పేమెంట్ కొంతమందికి దానికోసమే ఆగింది. అది తప్పకుండా మేము ఇచ్చేస్తాం.
సార్, ఇప్పుడు మనం
ఇప్పుడు సెకండ్ ఫేజ్లో అమౌంట్ ముందుగానే కట్టించుకుంటున్నారు కదా సార్ బెనిఫిషరీ దగ్గర నుంచి.
ప్రతి ఫేజ్ అంతేనండి.
లాస్ట్ టైం మనం రికార్డ్ చేస్తాం
లేదండి, ఫేజ్ వన్ ఫేజ్ టూ అంతే. ఇప్పుడు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం మేరకు ఫేజ్ త్రీలో ముందుగానే మేము డబ్బులు వాళ్ళ ఖాతాలోకి వేసేస్తాం. గ్యాస్ కంపెనీలతో సంబంధం లేకుండా మూడో విడతలో డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకే వాళ్ళకి ఆ సబ్సిడీ అమౌంట్ మేమే డిపాజిట్ చేస్తాం.
సార్ ఆ లబ్ధిదారులను ఎలా గుర్తిస్తాం? అంటే ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి మనం డబ్బులు వెనక్కి ఇస్తున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా ముందేస్తే వేస్తామంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అందరికి ఇస్తామా? ఆ ఫిగర్ ఎట్లా గుర్తించాం?
గ్యాస్ కంపెనీల దగ్గర వాళ్ళ కన్జ్యూమర్స్ లిస్ట్ ఉంది కదండి,
అంటే వాళ్ళ దగ్గర ఒక కోటి యాభై నాలుగు లక్షల మంది ఉన్నారు.
ఉంది. మనం చేసిన ఈకేవైసీ మనకున్న వన్ పాయింట్ ఫోర్ సిక్స్ ఉంది.
One point four
so తప్పకుండా మనకు వచ్చిన లెక్క మేరకు రఫ్లీ one point two two one point two four ఈ గ్యాస్ బుకింగ్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ వరకు తప్పకుండా మేము డిపాజిట్ చేస్తాం.
వాళ్ళందరికీ.
అంటే న్యూ కనెక్షన్స్కి ఇవ్వరా సార్ ఇప్పుడు?
న్యూ కనెక్షన్స్ వచ్చినాయి ఇప్పుడు కొత్తగా మన థర్టీ ఫస్ట్ మార్చ్ తర్వాత వాళ్ళు కూడా అప్డేట్ చేసుకుని సుమారు రెండు లక్షల ముప్పై వేలు కొత్త కనెక్షన్స్ వచ్చినాయని మాకు గ్యాస్ కంపెనీ సమాచారం అందించారు. సో అది కూడా మేము క్రోడీకరించుకుని ఈ ఫేజ్ త్రీలో ఎట్లాగో ఉచితంగా వాళ్ళకి, ఉచితం కాదు ముందుగానే వాళ్ళకి ఇచ్చేద్దాం డబ్బులు అనుకుంటున్నాం కాబట్టి మేము చేసేస్తాం. ఓకేనా? Thank you so much అమ్మా. Thank you.